తెలంగాణ అస్తిత్వానికి ఒక చిహ్నంగా ఉన్నటువంటి కేసీఆర్ ఈ రోజున కుటుంబ పరంగా, రాజకీయ పరంగా ఒక అడకత్తెరలో నలిగిపోతూ ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన మొదటి నుంచి తన కుమారుడు కేటీఆర్కి అత్యంత ప్రాధాన్యం ఇస్తూ వచ్చారు. హరీష్ రావు తన మేనల్లుడు అయినా కానీ ఆయన కన్నా, కవిత కన్నా కేటీఆర్కి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్టుగా మనకు మొదటి నుంచి తెలుస్తున్నది. నిజానికి కేటీఆర్ కన్నా హరీష్ రావు గారు రాజకీయాల్లో చాలా సీనియర్. ఆయన 2004 నుంచి చాలా యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు. కానీ కేటీఆర్ 2009లో వచ్చారు ఆయన. అట్లాగే మొట్టమొదటిసారి ఎన్నికల్లో 2014లో ఇద్దరు ఎమ్మెల్యేలు అయినారు, కేటీఆర్ అటు హరీష్ రావు గారు. కానీ ఇద్దరు మంత్రులు అయినారు. కవిత మాత్రం ఆమె ఎంపీగా నిలబడ్డారు. ఆమె జాతీయ స్థాయి రాజకీయాల్లోకి వెళ్ళిపోయినారు. ఈ రోజున వారసత్వంలో కేటీఆర్ రెండో స్థానంలో ఉన్నారు. మనకి వారసత్వంలో రెండో స్థానంలో ఉన్నారు. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా చేశారు. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసినప్పుడు కవిత మాట్లాడలేదు. అలాగే ఆయన మంత్రి అయినప్పుడు కవిత మాట్లాడలేదు. కానీ ఇటీవలి కాలంలో ఆమె ఎక్కువగా తన ప్రాధాన్యాన్ని కోరుకుంటున్నారు. ఆమె నిన్న స్పష్టంగా చెప్పింది ఏంటంటే, నేను కేసీఆర్ నాయకత్వాన్ని తప్ప మరొకరి నాయకత్వాన్ని అంగీకరించను అంటారు. అంటే తాను కేటీఆర్ నాయకత్వాన్ని అంగీకరించేది లేదు. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ అయినా కానీ, ఆయన వారసత్వంగా ఆ తరువాత స్థానానికి వచ్చినా కానీ ఆయన నాయకత్వాన్ని నేను అంగీకరించనని చెప్పి కుండ బద్దలు కొట్టి చెప్పేసేశారు. ఈ పరిస్థితిలో కేసీఆర్ తన రాజకీయ వారసుడిగా కేటీఆర్ను కొనసాగిస్తారా? అలా కాకుండా ఆ అవకాశాన్ని కవితకిస్తారా? కవితకిస్తే కేటీఆర్ పరిస్థితి ఏంటి? ఇది అడకత్తెరలో. అటు కుటుంబ పరంగాను ఇటు రాజకీయ పరంగాను ఈ రోజున ఎటూ తేల్చుకోలేని పరిస్థితులు కేసీఆర్ ఉన్నారు. ఒకవేళ కవితకు సమాన స్థానం ఇస్తారని, ఆమెను కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తానని ఆయన చెప్పినట్లయితే, ఆయన ఒక ప్రకటన చేసినట్లయితే కేటీఆర్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది? ముందు రాజకీయాలు ఎలా ఉంటాయి? ఒకచోట ఆంధ్రప్రదేశ్లో షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో ఏ విధమైనటువంటి ప్రచ్ఛన్న యుద్ధం జరిగిందో, జరుగుతూ ఉన్నదో అదే పరిస్థితి సరిగ్గా తెలంగాణలో వచ్చింది. ఒక మింగలేని కక్కలేని పరిస్థితిలో కేసీఆర్ మనకి కనిపిస్తున్నారు. జూన్ 2 వరకు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. కవితకు ఇంకొక మార్గం లేదు. తండ్రి తనకు సమాన స్థానం ఇచ్చేటట్లయితే ఆమె పార్టీలో కొనసాగుతారు, లేదా ఆమె తన సొంత కుంపటి సొంత పొయ్యి పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం, ఇంకొద్ది రోజులైతే ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాము. ఏది ఏమైనా కేసీఆర్ చాలా గడ్డు పరిస్థితులను అటు కుటుంబ పరంగాను ఇటు రాజకీయంగాను ఎదుర్కొంటున్నారన్నది స్పష్టమైనటువంటి.